పోవడానికి మాకు ఇటు గోదావరి కానీ పోయినా కానీ అన్నిటికీ అందుబాటులో ఉన్నదన్న ఈ తోవ. మేము పోవాలంటే చుట్టూ 10 కిలోమీటర్లు తిరిగిపోవాలి. ఇట్లా పోతే మాకు 3 కిలోమీటర్ 5 కిలోమీటర్లలో.
చూడన్నా, చూడు స్వామి ఒకసారి చేతి.
స్వామికి.
రైట్.
ఇంకొక నలుగురు ఉన్నారు.
ఓం దాదా పురస్తాయం దాధారాయ్ చక్రమ విద్వాన్ మందసహస్రాయ్ తమేవ
ప్రతి
ఆరు తర్వాత శ్రీం వాసే కులే ఆద్రాం పుష్కరం పుష్పం స్వనాయం మాలినీం సూర్యామిరమణీం లక్ష్మీం జాతవేదో మమ ఆద్రామిత్కమిష్టమి పుష్పవాన్ భజావాన్ పుష్పాన్ భవతి యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వాపామాయతనం ఆయతనవాన్ భవతి.
పూజాఖ్యం కర్మ కరిష్యే. మళ్ళీ సూక్తం చెప్పు.
ఓం యస్తే మన్యుమిదత్త సాయక సోభోజేష మానుషో సాఖ్యమదాత్రయ అన్మస్మాన్ భవతి యోపామాయతనం వేద లక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి ప్రసన్న మన్వ సర్వదా.
ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి మమ్మల్ని కూడా. అన్న సైడ్ కుండే రాదే, నువ్వు పడతావు పోయా. సైడ్ కుండే కరెక్ట్ పడతావు. వేసుకో ఇప్పుడు.
లక్ష్మీం శిరసముద్రాజే శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్యవంతాం లోకైక దీపాన్ గుణాత్ శ్రీమన్మణేశ్వరాయ దేవిర్వాజస్మానుదష్టైందో అయం ముహూర్త సుముహూర్తోऽस्तु. ధ్యాయామి సమర్పయామి, ఆవాహయామి సమర్పయామి, పాద్యోపాద్యం సమర్పయామి, హస్తయాగం సమర్పయామి, ముఖే ఆచమన్యం సమర్పయామి. ముదాని విపాదస్యాంగం దివే విపాదసముదయ పురుషాయ పాదోః శ్రీమాత్మనాయ తదో
మయా దేవ పరిపూర్ణం తదస్మి అనేన ధ్యాన వాహన శీర్షోపచార భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ భక్తాంజనేయ స్వామి చరణాల పాదార విందార్పణమస్తు.
అర్పణమస్తు.
వ్రతం సుకృతమస్తు. ఓం గృహే మునయో మునయో గృహే గృహే మునయః మునయో వసంతి వసంతి మునయో మునయో.
ఓం శ్రీ మునయో మునయో శ్రీ మునయాయ మునయో.
ఇమే శ్రియే పద్మాస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజయమానై ప్రమోదమానై రమిమన్యమానై పుత్రై పౌత్రై శతవర్ధతాం దీర్ఘమాయు ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు మనోవాంఛా ఫలసిద్ధిరస్తు ధనం ధాన్యం పశుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు శుభం శుభం.
శతమానం భవతి ఆయుష్యేంద్రియే ప్రతిష్టతే. అవ్యత్రాన్
అభివస్త్రాసో సమాన విచిత్ర వర్తమాన హిరణ్య దేవ సోమః వస్త్రాని రమ్యాని.
ఇమం మే వస్త్రాణి రమ్యాని.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
సుముహూర్తకాలేన సూర్యాదీనాం గ్రహాణాం నవానాం అత్యంత అనుకూలతా ఫలసిద్ధిరస్తు.
సూర్యాదీనాం గ్రహాణం అత్యంత అనుకూలతా ఫలసిద్ధిరస్తు.
శ్రీ భక్తాంజనేయ స్వామి దేవతా కృపా కటాక్ష ప్రాప్తిరస్తు. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు.
వాంఛా ఫలసిద్ధిరస్తు.
ధనం ధాన్యం పశుపుత్ర లాభం శత సంవత్సరం దేవత.
లాభ సంవత్సరం దీర్ఘమాయు.
చాలా సంతోషం.
మేము పంపిస్తారా?
నాగారం గ్రామంలో
భక్తాంజనేయ.
అత్యంత ప్రాముఖ్య చెందిన అంజన్న గుడికి ముఖ్యంగా మకర తోరణం ఈరోజు పెట్టే కార్యక్రమంలో నన్ను ఒక భాగం నేను అయినందుకు నన్ను ఆహ్వానించిన ముందుగా గ్రామ ప్రజలకు, ఇక్కడ నాయకులకు, అయ్యగారులకు, ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా నన్ను ఇక్కడ ఈ కార్యక్రమం ఇంకా చక్కటి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు. దాదాపు 10 నెలల క్రితం ఎలక్షన్ల టైంలో ఇక్కడి నుంచే వచ్చి ఇక్కడ అంజన్నని నేను మొక్కుకొని పోవడం జరిగింది. సో ఖచ్చితంగా నాకు సెంటిమెంట్, గుడికి ఎటువంటి రానున్న రోజుల్లో సహకారం నా నుంచి అయ్యేది ఖచ్చితంగా ఉంటుందని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తాను. అదేవిధంగా అంజన్నను కూడా మనస్ఫూర్తిగా ఇక్కడ హుజరాబాద్ నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, దేవుడి దయ వల్ల ఈసారి వర్షాలు పడ్డాయి, ఆ పంటలు కూడా మంచిగా వచ్చి రైతులందరూ ఆనందంగా ఉండాలి. రానున్న రోజుల్లో కూడా అందరూ ఎటువంటి ఇబ్బందులు కాకుండా అని అంజన్నను వేడుకోవడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో ఉన్న నగురం, నాగారం, వాయిలాల, ముఖ్యమైన పక్కన పాపక్కపల్లి కానివ్వండి, రేపు రానున్న రోజుల్లో ఎటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా సంక్షేమ పథకాల్లో కానివ్వండి, ముందుండి ఇక్కడ చేపించే బాధ్యత నాదని చెప్పి మరొక్కసారి నేను తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మరొక్కసారి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.